BRS MLA Harish Rao మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
వ్యక్తి ఎంపీగా గెలిస్తే రేపు ఢిల్లీలో కొట్లాడతాడు, మన పనులు మంచిగా చేయిస్తాడు. అంతేకాదు, ఆయనకు మంచి మనసున్నది. దేవుడు ఆయనకు చదివిచ్చిండు, దేవుడు ఆయనకు ధనం కూడా ఇచ్చిండు, విద్య ఇచ్చిండు, ధనం కూడా ఇచ్చిండు. ధనం చాలా మందికి ఇస్తారు, గుణం కావాలి. ధనం ఉన్నంత మాత్రాన సరిపోదు, గుణం కావాలి. వెంకట్రామరెడ్డి గారికి మంచి గుణం కూడా ఉన్నది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఆయన ఎంపీగా పోటీ చేస్తా అనుకోలే. 2014 సంవత్సరంలో మా దుబ్బాక ప్రాంతంలో చేనేత కార్మికులు తల్లి తండ్రి చచ్చిపోతే ఇద్దరు ఆడపిల్లలు ఉండే. ఆ ఇద్దరు ఆడపిల్లలు ఆయన జాయింట్ కలెక్టర్గా ఉంటే సంగారెడ్డికి పోయి, అమ్మా నాయన చచ్చిపోయినరు, మేము అనాథ పిల్లలం, మమ్మల్ని కాపాడు అని దరఖాస్తు ఇచ్చిండు. ఆయన బాధపడి ఆ పిల్లల్ని దత్తత తీసుకొని ఆ పిల్లల్ని చదివించిండు, ఉద్యోగం ఇప్పించిండు. ఇవాళ ఆడపిల్లల పెళ్లిళ్ళు కూడా చేస్తా ఉన్నాడు వెంకట్రామరెడ్డి గారు. మా సిద్దిపేటలో ఒక ఆయన రైస్ మిల్ అమాలి పనిచేస్తాడు. ఒక ఆయన, ఆయన బిడ్డకు కరీంనగర్లో డాక్టర్ సీట్ వచ్చింది. డాక్టర్ సీట్ వస్తే ఫీజు లేదు, పైసలు లేవు, కట్టనీకి అమ్మాయి ఏడుస్తుంది అని ఆయన దగ్గరికి పోతే తన సొంత డబ్బులు ఇచ్చి ఇవాళ అమ్మాయిని డాక్టర్ చేసినటువంటి గుణం కూడా మన వెంకట్రామరెడ్డి గారికి ఉంది. ఓ మంచి మాట అన్నాడు. ఏమన్నాడు? నేను ఎంపీగా గెలిచినాక ఢిల్లీకి వెళ్ళి గవర్నమెంట్కి వెళ్ళి తెచ్చేటి తెస్తా, అవే కాదు మా కార్యకర్తలు మా పేదవాళ్ళ పిల్లల చదువుల కోసం 100 కోట్ల రూపాయల విద్యా నిధిని మా ట్రస్ట్ మీద ఖర్చు పెడతా అంటుండు. వెంకట్రామరెడ్డి గారి ట్రస్ట్ మీద మీ పిల్లలు ఎవరైనా డాక్టరో ఇంజనీరో చదివితే వాళ్ళ ఫీజులు నేను కట్టి చదివిస్తా, ఏడాదికి 20 కోట్లు 100 కోట్లు ఖర్చు పెడతా అంటుండు వెంకట్రామరెడ్డి గారు. ఇట్లాంటి ఫంక్షన్ హాల్లో పెళ్లిళ్ళు చేసుకోవాలంటే చాలా పైసలు అవుతున్నాయి. కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు 1,00,000 రూపాయలు, కానీ ఫంక్షన్ హాల్ ఖర్చులు ఎక్కువైతున్నాయి కదా. కాన్స్టిట్యున్సీకి ఒకటి 9 నెలల్లో ఫంక్షన్ హాల్ కడతా, ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ ఇస్తా అంటుండు. కరెంటు బిల్లు కూడా నేనే కట్టుకుంటా, ఒక్క రూపాయికే కార్యకర్తల పిల్లల పెళ్లిళ్లకు ఫంక్షన్ హాల్ ఇస్తా అంటుండు. అదేవిధంగా పిల్లలు పరీక్షలు రాస్తే పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ ఇస్తా అంటుండు. ఆడపిల్లలకు ఉచిత కుట్టు శిక్షణ నేర్పించి తన ట్రస్ట్ పేరు మీద ఉచితంగా కుట్టు మిషన్లు కూడా ఇస్తా అంటుండు వెంకట్రామరెడ్డి గారు. మరి మంచి గుణమున్న మనిషి, పేదల మనిషి, అనుభవం ఉన్న మనిషి మన వెంకట్రామరెడ్డి గారికి మే 13వ తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నా.
కార్యకర్తలు ఏమరపాటుగా ఉండొద్దు దయచేసి. ఎందుకంటున్నా అంటే మొన్ననే జర కింది మీద అయినాం మనం. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బాధపడుతున్నట. మొన్న ఎవరో మాట్లాడిర్రు, అయ్యో అన్న మా పరిస్థితి ఆగమైపోయింది, మాకంతా గెలిపించుకోగా జోష్ మీద గెలిపించుకున్నాం కానీ ఇప్పుడు అంత జర ఎటమటం అయిపోయిందని బాధపడుతున్నట. వాళ్ళ లీడర్లే బాధపడుతుందట, వాళ్ళ లీడర్లే అయ్యో గిట్లయిపోయాయని అనుకుంటున్నట. ఏదైనా నిజం నిలకడ మీద తెలుస్తుందట. ఓ వెనకటికో సామెత ఉన్నది, నిజం గడప దాటక ముందు అబద్ధం ఊరంతా చుట్టేస్తుందట. మొన్న గట్ల అయిపోయింది మన పని. కాంగ్రెస్ వాళ్ళ అబద్ధాలేమో జోరు మీద ఉరికినాయి టీవీలల్లా, ఆ సోషల్ మీడియాలో. మన నిజమేమో అది మనసున పట్టనీకి టైం పట్టింది, మనసున పట్టే వరకు చేయి దాటింది. మరి ఇప్పుడన్నా అర్థం చేసుకున్నాం కదా. ఇప్పటిదాకా చూసిండ్రు ఏం మోసం చేసిండ్రో, ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రో, ఎన్ని మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారో మీరు చూసిండ్రు. మరి ఇప్పుడన్నా మనం మన కేసీఆర్ను, మన బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవాలన్నా వద్దా? దయచేసి కార్యకర్తలు ఈ 40 రోజులు మీరు కష్టపడండి. వచ్చే 5 ఏళ్ళు వెంకట్రామరెడ్డి గారితో పాటు నేను కూడా మీ సేవలో ఉంటా. కార్యకర్తల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం. ధైర్యంగా ఉండండి, ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ టీవీలల్లా పేపర్లల్లా అన్ని ఫేక్ వార్తలు ఇస్తున్నారు, లీక్ వార్తలు, ఫేక్ వార్తలు. ఆ సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్ నమ్మకండి, టీవీలలో వచ్చే లీక్ వార్తలు నమ్మకండి. ఈ జూటా మాటల కాంగ్రెస్ ఏమైంది, వాళ్ళకు ఒక్క పని కూడా చేయలే, అన్ని ఎగబెట్టింది. జనం అడిగేటట్టున్నారు ఊళ్ళలో పోతే, జనం నిలదీసేటట్టున్నారని ఈ ఫేక్ వార్తల్ని, లీక్ వార్తలను రాయించుకుంటూ సోషల్ మీడియాలో పెడుతూ జనం దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తున్నారు. మనం గవన్నీ కేసీఆర్ ఏం చేసిండో చేసిండు, కేసీఆర్ అన్న ప్రతి మాట నిలబెట్టుకున్నాడు. 2000 పింఛన్ ఇస్తా అంటే ఇచ్చిండు, 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి అంటే ఇచ్చిండు, 10,000 రైతు బంధు అంటే ఇచ్చిండు, రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు దినవారం వెళ్ళక ముందు ఇంటికాడికి పంపిండు, ఇంటింటికి నల్లబెట్టి అక్క చెల్లెలకు మంచినీళ్ళ కష్టాలు లేకుండా చేసిండు, బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికాడ దించిండు, మెదక్ల బ్రహ్మాండమైన దవాఖాన కట్టిండు, గుండు వాగు పనిచేసిండు, మంజీరా మీద చెక్ డ్యాములు కట్టిండు, గణపురం కాలువ ఆధునీకరణ చేసిండు, 2 పంటలకు కడుపు నిండా నీళ్లు ఇచ్చిండు. ఇవన్నీ నిజమా కాదా? మనమేమో చేసింది చెప్తున్నాం, వాని ఏమో ఎగబెట్టిన అన్ని కూడా చూపించిన మీకు నేను. అందువల్ల ఇప్పుడు దయచేసి ఈ విషయాలను మీరు గమనించి మనం కారు గుర్తుకు ఓటేయాలి. నీతిని జాతిని ఈ Telangana కోసం కొట్లాడి ఈ Telangana తెచ్చిన మన కేసీఆర్ కు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది.
వాడెవడో మాట్లాడతాడు, ఏ ఉంటాదే బీఆర్ఎస్ పార్టీ అంటాడు. అప్పుడు కూడా మాట్లాడేది గిట్టనే. గులాబీ జెండా పుట్టినాడు, ఇది పాల పొంగు అన్నాడు ఎవడు, ఇది నీటి బుడగ అన్నాడు ఒకడు, ఇది అమాసకు పుట్టింది పున్నానికి పోతుంది అన్నాడు. పోయిందా? కొట్లాడిండు, Telangana తెచ్చిండు కేసీఆర్. ఇప్పుడు కూడా చెప్తున్నా మీకు నేను, ఖచ్చితంగా మళ్ళా ఈ రాష్ట్రంలో వచ్చే గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్. కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది మా వాళ్ళ మీద కేసులు పెట్టి జర తిప్పలు పెట్టుర్రట. మంచిగా రాసి పెట్టుర్రి, మంచిగా రాసి పెట్టుర్రి. మళ్ళా వాళ్ళకు మిత్తితో సహా వాళ్ళకు వడ్డిచ్చే పని కూడా చేస్తాం, విడిచిపెట్టేది లేదు. మా వాళ్ళని తిప్పలు పెట్టురట. మనంగా పని చేయలే. నిజంగా మన గవర్నమెంట్ ఉండగా ఏం పని చేసుకుందామని ఆలోచన చేసినాం, సంసారం ఎట్లా బాగా చేయాలనో ఆలోచించినాం, పాపన్నపేట మండలం ఎట్లా చేయాలనో ఆలోచన చేసినాం. కానీ మనం ఈ పని చేయలే. అరే మెదక్ జిల్లా వచ్చిందంటే కేసీఆర్తో కాదా? మెదక్కు రైలు వచ్చిందంటే కేసీఆర్తో కాదా? మెదక్కు మెడికల్ కాలేజ్ వచ్చిందంటే కేసీఆర్ కాదా? రామాయంపేట రెవెన్యూ డివిజన్ అయిందంటే కేసీఆర్ కాదా? మన పాపన్నపేట అమ్మవారికి 100 కోట్ల రూపాయలు ఇచ్చింది మన కేసీఆర్ కాదా? సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టు ద్వారా ఈ పాపన్నపేటలోని మిగతా 7 గ్రామాలకు నీళ్ళు వచ్చేటట్టు ప్రాజెక్టు మంజూరు చేసింది మన కేసీఆర్ కాదా? కానీ బాధ ఏంటంటే అమ్మవారికి, ఏడుపాయల అమ్మవారికి కేసీఆర్ 100 కోట్లు ఇచ్చిపోతే ఈ కాంగ్రెస్ వాడు రాగానే వాపస్ తీసుకున్నాడు. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. నీకు ప్రేమ ఉంటే కేసీఆర్ 100 ఇచ్చిండు, నువ్వు 200 ఇయ్యి. నువ్వు ఇంకా ఎక్కువ పైసలు ఇచ్చి ప్రేమ పొందు. కేసీఆర్ అమ్మవారికి ఇచ్చిన పైసలు వాపస్ తీసుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీకి ఉసురు తగులుతుందా తలగదా? అమ్మవారి ఉసురు తగులుతుందా తలగదా? నేను అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళని, ఈ కేసీఆర్ ఇచ్చిన 100 కోట్ల జీవో ఎందుకు రద్దు చేసిండ్రో సమాధానం చెప్పండి. ఆ 100 కోట్లు అమ్మవారి పైసలు అవి అమ్మవారికి ఆ గుడి అభివృద్ధి కోసం వాడితేనే మంచిది, లేకపోతే నీకు ఏడుపాయల అమ్మవారి ఉసురు కాంగ్రెస్ పార్టీకి తగలక తప్పదు. ఎవరైనా అమ్మవారి పైసలు వాపసు తీసుకుంటారే? గింత అన్యాయం ఉంటాదే? మనం వచ్చినాక ఏడుపాయల అభివృద్ధి జరిగిందా లేదా? దినదినాభివృద్ధి జరిగింది. అరే మెదక్కు కేసీఆర్ రింగ్ రోడ్ శాంక్షన్ ఇచ్చిండు, ఆ రింగ్ రోడ్ కూడా క్యాన్సిల్ చేసిండు. అరే కొత్త గవర్నమెంట్ వస్తే పాతోళ్ళ కంటే ఎక్కువ పని చేయాలి, పాతోళ్ళ కంటే ఎక్కువ పైసలు ఇవ్వాలి, పాతోళ్ళు ఇచ్చినవి వాపస్ తీసుకుంటారు. మరి వాపస్ తీసుకున్నా వీళ్ళకి బుద్ధి చెప్పాలన్నా వద్దా? దయచేసి మీరు ఆలోచన చేయండి. నేను మా కార్యకర్తలు ఇంత శ్రద్ధగా ఇంత ఓపిగా మా అక్క చెల్లెల కళ్ళల్లో చూస్తుంటే నాకు నమ్మకం కలుగుతున్నది, మా వెంకట్రామరెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు, గెలిచి తీరుతాడు. వెంకట్రామరెడ్డి గెలుపు ఖాయమైందని నమ్మకం కుదురుతున్నది. సో దయచేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపిద్దాం. మళ్ళొక్కసారి మెదక్ కిల్లా మీద గులాబీ జెండాను ఎగరేద్దాం. జై Telangana.
ఈరోజు మన పాపన్నపేట మండలానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున వచ్చి ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలని మన కార్యకర్తలకు దిశానిర్దేశం ఇచ్చిన పెద్దల.
ధన్యవాదాలు.